Hi friends, welcome back to izmartmuthu. So ఈరోజు మన కిచెన్లో స్పెషల్ ఏంటంటే వినాయకచవితి ఇంకా 1 వీక్లో ఉంది కదండి. సో ఆ వినాయకుడికి ఇష్టమైన ప్రసాదాలు ఎలా చేసుకోవాలో చూసేద్దామా. సో వాటిలో ఈరోజు మనం 4 రకాల వినాయకుడికి ఇష్టమైన ప్రసాదాలు చూసేద్దామండి. సో మోదుకులు చేద్దాం, అండ్ ఆల్సో ఉప్పు కుడుములు అండ్ బెల్లం కుడుములు అండ్ కర్జికాయ షేప్లో కుడుములు, ఇంకా డిఫరెంట్ షేపుల్లో కూడా చూద్దామండి. ఇవన్నీ చాలా సింపుల్గా అండ్ చాలా రుచిగా అండ్ వెరీ క్విక్గా చేసుకునే రెసిపీస్ అనమాట. పండగ రోజు అంటే హడావిడిగా ఉంటారు కదండి, సో ఈజీగా చేసుకునేలాగా అండ్ విత్ టిప్స్తో ఎక్స్ప్లెయిన్ చేశానండి. సో స్కిప్ చేయకుండా చూడండి, మీరు ఈజీగా చేసుకోవచ్చు. సో ఇంకా లేట్ చేయకుండా 1 by 1 recipe ఎలా చేసుకోవాలో చూసేద్దాం. Let's start. మనకి ముందుగా అయితే శనగపప్పు నానబెట్టుకోవాలండి. సో ఈ ప్రాసెస్ అంతా స్టార్ట్ చేసే ముందు ఒక 10 నిమిషాలు ముందు నానబెడితే సరిపోతుందండి, మరి ముందుగా నానాల్సిన అవసరం ఏం లేదు. ఇక్కడ నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ శనగపప్పు తీసుకొని నీళ్లు పోసి శుభ్రం చేసుకొని మళ్ళీ నానబెట్టుకుంటున్నాను అనమాట ఒక 10 నిమిషాలు. ఇప్పుడైతే ఒక ఫ్రై ప్యాన్ గ్యాస్ పైన పెట్టుకోవాలండి. సో ఇక్కడ నేను ఈ కప్పుతో ఒక కప్పు తురిమిన కొబ్బరి తీసుకుంటున్నాను. సో మీ దగ్గర అవైలబుల్లో ఉంటే పచ్చి కొబ్బరి తీసుకోండి, లేదంటే ఎండు కొబ్బరి అయినా తీసుకోవచ్చు. మన కొబ్బరితో పాటు బెల్లాన్ని కూడా వేసేసుకోవాలండి. సో ఒక కప్పు కొబ్బరి తీసుకుంటే అదే కప్పుతో 3/4 కప్పు వరకు బెల్లం వేసుకోండి. సో ఈ రెండు జస్ట్ బెల్లం కరగడానికి ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ వాటర్ అయితే వేసేసుకోండి. నీళ్ళు ఎక్కువ వేయద్దు, 2 టేబుల్ స్పూన్ అయితే సరిపోతాయి అన్నమాట. మన బెల్లం కరిగేంత వరకు అయితే మనం జస్ట్ ఇలా కలుపుతూ ఉండాలండి. సో గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉంటే బెల్లం పూర్తిగా కరిగిపోతుంది అనమాట. మనకు బెల్లం పూర్తిగా కరిగిపోయి కొబ్బరి బెల్లం రెండు బాగా మిక్స్ అయ్యి దగ్గర పడుతున్నప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి, 1/2 టేబుల్ స్పూన్ ఆఫ్ యాలకుల పొడి వేసేసుకొని చక్కగా కలుపుకోండి. ఇలా దగ్గర పడేదాకా లో ఫ్లేమ్లో మనం ఫ్రై చేసుకొని గ్యాస్ ఆపేసి ఒక 10 నిమిషాలు అలానే వదిలేసామనుకోండి, ఈ స్వీట్ అనేది చల్లగా అయిపోతుంది అనమాట. ఆ స్వీట్ చల్లారే లోపు గ్యాస్ మీద ఇంకొక ఫ్రై ప్యాన్ పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం బియ్యపిండి కలుపుకోవాలి. ఇక్కడ నేను బయట అమ్ముతారు కదా ప్యాకెట్స్లో, ఆ బియ్యపిండి డ్రై బియ్యపిండి తీసుకుంటున్నానండి. మీరు తడి బియ్యపిండి తీసుకునేలాగుంటే వాటర్ ఎలా పోసుకోవాలంటే, డ్రై బియ్యపిండి తీసుకుంటే ఒక కప్పు వాటర్కి అదే కప్పుతో ఒక కప్పు పిండి అయితే సరిపోతుందండి. అదే మీరు తడి బియ్యపిండి తీసుకుంటున్నారనుకోండి, ఒక కప్పు బియ్యపిండికి 3/4 కప్పు వాటర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయండి. ఇక్కడ బాండిల్లో మనం ఒక కప్పు వాటర్ పోసుకున్నాం కదా, ఇందులోకి ఒక చిటికెడైతే సాల్ట్ వేసుకోండి. సాల్ట్తో పాటు బెల్లం ఒక 1.5 టేబుల్ స్పూన్ బెల్లం వేస్తున్నామండి. ఎందుకంటే పిండి చప్పగా ఉండకుండా కొంచెం టేస్టీగా ఉండడానికి కోసం కొద్దిగా వేసుకోవాలి. ఒక స్పూన్ లేదా 1.5 టేబుల్ స్పూన్ బెల్లం వేసుకోవాలి. వేసుకోకూడదండి, ఎక్కువ వేసుకుంటే మన పిండి కలర్ మారిపోతుంది. సో పాటే ఒక 1 టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి కూడా వేసేసుకోండి. సో టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇలా చక్కగా కరిగిపోయిన తర్వాత ఏవైనా నలకలు ఉంటే ఒక్కసారి మీరు వడకట్టుకోండి. సో నేను వేసిన బెల్లంలో యాక్చువల్గా నలకలు ఏం లేవు కాబట్టి నేను ఫిల్టర్ చేయట్లేదండి. బాగా తెరులుతున్నప్పుడు మనం బియ్యం పిండి వేసి కలుపుకోవాలండి. సో ఒక కప్పు వాటర్ ఈ కప్పుతోనే తీసుకున్నాను. సో సేమ్ కప్పుతోనే మనం పిండి కూడా తీసుకోవాలన్నమాట. ఇలా పిండి పోసేసి గ్యాస్ ని లో ఫ్లేమ్ లో పెట్టి మనం బాగా ఇలా కలుపుకోవాలన్నమాట.
ఇలా కలుపుతూ ఉంటే పిండి దగ్గరకు అవుతుంది. ఇలా పిండి దగ్గరకు పడిన తర్వాత ఇది బాగా కలుపుకోవాలండి. సో బాగా కలుపుకొని మనం మూత పెట్టి 10 నిమిషాలు పక్కన పెట్టేయాలండి. సో that మనకి కొద్దిగా చల్లారుతుంది. కొద్దిగా లైట్గా వేడిగా ఉన్నప్పుడు మనం మోదకాలు చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత మనం పిండిని కొద్దిగా వెచ్చగా ఉంటుందండి, ఇలా చేతితో బాగా కలుపుకోవాలన్నమాట. సో ఒక ముద్దలాగా చేసుకొని
ఇక్కడ మనం మోదకాలని రెండు రకాలుగా చేసుకోవచ్చండి. ఎలాంటి మిషన్ లేకపోయినా చేత్తో షేప్ చేసుకోవచ్చు, లేదా ఇలాంటి మోల్స్ ఉంటే మోల్స్ యూజ్ చేసి కూడా ఇంకా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు పిండిని కొద్ది కొద్దిగా చేసుకొని ఇలా పల్చగా చేసుకొని ఒక సైడ్ కొంచెం ఇంకొక సైడ్ కొంచెం పెట్టుకోవాలండి.
సో పిండిని కొద్ది కొద్దిగా తీసుకొని ఈ మౌల్లో రెండు వైపులా ఇలా పెట్టుకోవాలండి. ఇలా ఈ మౌల్లో ఇలా పెట్టుకున్న తర్వాత మన స్వీట్ మన మౌల్లోకి ఎంత అయితే పడుతుందో అంత చిన్న బాల్స్గా తీసి రెండు వైపులా కొద్ది కొద్దిగా ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా పెట్టేసుకొని ఇప్పుడు మౌల్ని ఇలా క్లోజ్ చేసేయాలన్నమాట. ఇలా మౌల్ని క్లోజ్ చేసేసి ఎక్సెస్గా ఉంటుంది కదా పక్కన, అదంతా ఆ పిండిని తీసేసేయాలండి. బ్యాక్లో కూడా కొంచెం లోపల స్వీట్ కనిపిస్తుంది అంటే ఇలా క్లోజ్ చేసుకొని ఎక్సెస్గా ఉండే పిండిని తీసేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం మోదకాన్ని ఓపెన్ చేసేసేయాలండి. సో చూసారా, మనకి పర్ఫెక్ట్ షేప్ అయితే వచ్చేసింది మన మోదకం. సో ఇలాగా మీ దగ్గర ఉన్న పిండి మొత్తం సో మన స్వీట్ ఇలానే పెట్టుకుంటూ మొత్తం అన్ని ఇలానే చేసుకోవాలన్నమాట. మీ దగ్గర ఎంత క్వాంటిటీ ఉంటే అంత క్వాంటిటీ. సేమ్ పిండితోనే మోదకాలు చేసిన సేమ్ పిండితోనే ఇప్పుడు మనం ఉండ్రాళ్ళు షేప్ చేసుకుందామండి. ఇది కొద్దిగా ఇలా ఒక ముద్దలాగా తీసుకొని మనం ఇలాగ లోతుగా అండ్ ఒక రౌండ్ దీపం లాగా మనం చేసుకోవాలన్నమాట. ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా. ఇందులోకి ఇప్పుడు మనం సరిపోయి క్లోజ్ చేసే అంత అయితే మనం స్వీట్ పెట్టుకోవాలన్నమాట. సో ఇక్కడైతే ఒక కొద్దిగా తీసి ఇక్కడ రౌండ్గా ఒక బాల్స్ లాగా చేసుకొని కొద్ది కొద్దిగా పెట్టుకోవాలండి. సో ఫుల్ క్లోజ్ అయ్యేలాగా పెట్టుకోవద్దండి. మనం స్వీట్ పెట్టిన తర్వాత కూడా మనం క్లోజ్ చేసేలాగా ఉండేంత స్వీట్ మాత్రమే తీసుకోవాలన్నమాట. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా క్లోజ్ చేసేసుకోవాలండి. క్లోజ్ చేసుకొని ఎక్కడ ఓపెన్ ఉండకుండా స్వీట్ని ఇలా లోపలికి నొక్కి ఇలా నీట్గా అయితే క్లోజ్ చేసుకోవాలన్నమాట. ఎక్కడ మనకి ఎక్కడ ఓపెన్ ఉండకుండా ఇలా వండ్రాళ్ళ షేప్ వచ్చేలాగా నిదానంగా నీట్గా ఇలాగైతే మనం ఉండ్రాళ్ళ షేప్ అయితే చేసుకుంటూ క్లోజ్ చేసుకోవాలన్నమాట. నిదానంగా అయితే ప్రెస్ చేయాలండి. గట్టిగా ప్రెస్ చేస్తే మళ్ళీ పగిలే ఛాన్స్ ఉంటుంది. ఇలా నిదానంగా అయితే ఒత్తుకుంటూ ప్రెస్ చేస్తూ ఎక్కడైనా ఓపెన్స్ అనిపిస్తే నిదానంగా ఇలా క్లోజ్ చేసేసుకోవాలన్నమాట. గుండ్రంగా నీట్గా ఉండ్రాళ్ళ షేప్లో ఉండ్రాలు చేసాం కదా. ఇప్పుడైతే సేమ్ పిండితోనే కజ్జికాయ షేప్ చేసుకుందామండి. సో ఇలాగా కొద్దిగా పిండి తీసుకొని కొద్దిగా పొడవు ఉంటుంది కదండి, ఆ పొడవుకి సరిపోయేంత పిండి తీసుకొని అనమాట. సో ఇంకా వీడియో క్లిప్లో చూస్తే మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుందండి. సో ఇలా చేసుకున్న తర్వాత అదే షేప్లో ఇలా పొడవుగా కొద్దిగా స్వీట్ తీసుకొని మధ్యలోకి పెట్టి సో కజ్జికాయలు మనం ఎలా క్లోజ్ చేస్తామో సేమ్ అలానే వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా క్లోజ్ చేసుకోవడమే అనమాట.
వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలాగా కజ్జికాయ షేప్లో అయితే చేసేసుకోవడమే అనమాట. సో ఇప్పుడు మనం ఒకే పిండితో 3 రకాలు చేసామండి.
పూర్తిగా మోదకాల షేప్ చేసాం, తర్వాత ఉండ్రాళ్ళ షేప్ చేసాం, తర్వాత కర్జికాయల షేప్ చేసాం అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ షేపుల్లో అయితే సేమ్ పిండిని యూస్ చేసి చేసుకోవచ్చు. ఈ షేపులన్నీ చేసి మనం ఆవిరి పెట్టుకోవాలండి. అది లాస్ట్లో అన్ని కుడుములు అన్ని రెసిపీస్ చేశాక పెట్టుకుందాం, ఓకేనా?
సో నెక్స్ట్ రెసిపీకి వెళ్ళిపోదామా మరి? సో మన నెక్స్ట్ రెసిపీ బెల్లం కుడుములు. పండగ రోజున ఆ విఘ్నేశ్వరుడికి చేసి చేతిలో పెడుతుంటారండి. బెల్లం కుడుముల కోసం ముందుగా అయితే గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. వాటర్ పోసుకోవాలి. నేను ఈ కప్పుతోనే తీసుకుంటున్నాను మెజర్మెంట్. సో 1.5 కప్ అయితే ఈ కప్పుతో వాటర్ అయితే నేను తీసుకుంటున్నానండి. ఇప్పుడైతే మనం బెల్లం అదే కప్పుతో ఒక 3/4 కప్పు బెల్లం అయితే వేసేసుకోండి. మీకు కొంచెం తీపి ఎక్కువ కావాలనుకుంటే ఒక కప్పు కూడా వేసేసుకోవచ్చు. ఆ బెల్లం బాగా కరిగిన తర్వాత ఏమైనా నలకలు ఉంటాయి అనిపిస్తే ఒక్కసారి ఫిల్టర్ చేసుకోండి. ఇక్కడ నేనైతే పచ్చి కొబ్బరి మిక్సీకి వేసి ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్ అయితే వేస్తున్నానండి. మీకు కావాలంటే తురుముకోవచ్చు. మిక్సీకి వేస్తే కొద్దిగా సాఫ్ట్నెస్ యాడ్ అవుతుంది కదా అని నేనైతే ఇక్కడ మిక్సీకి వేసాను అనమాట. మనం శనగపప్పు స్టార్టింగ్లో నానబెట్టుకున్నాం కదండి 2 టేబుల్ స్పూన్. ఆ శనగపప్పులో ఉండే వాటర్ అన్ని వంచేసి ఇందులోకైతే 1 టేబుల్ స్పూన్ అని శనగపప్పు వేసేసుకోండి. సో వేసేసుకొని ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదండి. ఒక 2 to 3 minutes ఈ శనగపప్పును ఉడికిచ్చారంటే కొద్దిగా మెత్తగా అవుతాయి అన్నమాట. చేత్తో తీసుకుని ప్రెస్ చేస్తే ఇలా ప్రెస్ అవ్వాలండి. 50% ఉడికితే చాలు. ఇప్పుడు మనం అయితే బియ్యపిండి వేసుకుందాం. 1.5 కప్పు వాటర్ వేసాం కదా, 1.5 కప్పు ఇప్పుడు పిండి వేయాలంటే అలా కాదండి. ఎందుకంటే మనకి శనగలు వేసి 3 to 4 minutes మనం ఉడికించాం కదా, నీళ్ళు కొద్దిగా ఆవిరైపోతుంది అనమాట ఆ ఉడికే ప్రాసెస్లో. అందుకని ఒక కప్పు మన బియ్యపిండి వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇది పొడి బియ్యపిండి అండి. మీరు తడి బియ్యపిండి వేసుకునేలాగుంటే కొద్దిగా నీళ్లు తగ్గించి వేసుకోండి. సో ఒక కప్పుకి 3/4 కప్పు వాటర్ అయితే సరిపోతాయి అన్నమాట. ఇలా వేసుకొని చక్కగా ఒక్కసారి అయితే ఇలా కలుపుకోండి.
ఇలా కలుపుకున్న తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి వేసి మళ్ళీ చక్కగా అంతా కలిసేలాగా ఈ నెయ్యి కూడా ఇలా ఒక్కసారి కలుపుకోవాలన్నమాట. ఇలానే దీన్ని ఒక 10 నిమిషాలు చల్లారనివ్వాలండి. సో గోరువెచ్చగా ఉన్నప్పుడు చక్కగా ఇలా చేత్తో ఒక్కసారి కలుపుకున్నాం అనుకోండి, మొత్తం బాగా కలుస్తుంది అనమాట. చక్కగా ఒక్కసారి అయితే కలుపుకొని ఇప్పుడు కొద్దిగా 1 టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకోవాలండి. సో పక్కన పెట్టేసి పక్కన వేసిన నెయ్యి కొద్ది కొద్దిగా తీసుకుంటూ చేతికి రాసుకొని ఇలాగా ఇప్పుడైతే నేను చేతి అచ్చులు అయితే చేస్తున్నాను. సో ఇలాగా చేతి అచ్చుల షేపు అండ్ ఉండ్రాళ్ళ షేపు బెల్లం కుడుములు చేసుకోవచ్చు అనమాట. దగ్గర బెల్లం కుడుములు క్వాంటిటీ మొత్తం ఇలానే మీకు నచ్చిన షేప్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. క్వాంటిటీ మొత్తం బెల్లం కుడుములు ఇలా చేసి పక్కన పెట్టేసుకోండి. ఆవిరి మనం అన్ని కలిపి లాస్ట్లో పెట్టుకుందాం. మన నెక్స్ట్ రెసిపీ ఇప్పుడైతే ఉప్పు కుడుములు. సో ఇది చాలా ఈజీ అండి, 5 మినిట్స్లో అయిపోయే రెసిపీ అనమాట. ఈ రెసిపీ కోసం అయితే ఫస్ట్లో మనం ఒక కప్పు అయితే వాటర్ పోసుకోవాలి. సో ఇదే కప్పుతో అన్ని మెజర్మెంట్స్ తీసుకోవాలన్నమాట. తర్వాత అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే ఉప్పు వేసుకుందామండి. సో తర్వాత జీలకర్ర 1.5 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర అయితే వేసేసుకుందామండి. తర్వాత పచ్చి శనగపప్పు నానబెట్టుకున్నాం కదా స్టార్టింగ్లో, అందులో కొన్ని అలానే మిగిల్చాం కదా.
సో ఆ పచ్చి శనగపప్పు ఇందులోకి లాస్ట్లో వేసేసుకోవడమే అనమాట. సో హాఫ్ టేబుల్ స్పూన్ of పచ్చి శనగపప్పు నానబెట్టుకున్నవి ఇందులో వేసి ఒక 2 to 3 minutes బాగా ఉడకనివ్వాలన్నమాట. ఈ పచ్చి శనగపప్పు ఒక 50% ఉడకాలన్నమాట. ఒక 3 మినిట్స్ ఉడికిన తర్వాత మీరు పచ్చి శనగపప్పు ఇలా నలిపారనుకోండి, రెండుగా మనకి కట్ అవ్వాలన్నమాట. ఇప్పుడు మనకి 50% ఉడికిపోయాయండి. సో ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం పిండిని వేసుకోవాలి. కప్పు పిండి వేసేసుకుంటున్నామండి. సో వేసుకొని చక్కగా ఈ పిండిని అయితే కలుపుకోవాలన్నమాట, అంతా కలిసేలాగా. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చక్కగా కలుపుకున్న తర్వాత, ఇలా చక్కగా కలుపుకుంటున్నప్పుడే ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి కూడా వేసి ఇందులోకి చక్కగా అంతా కలిసేలాగా కలుపుకొని ఒక 10 మినిట్స్ చల్లారనివ్వండి. 10 మినిట్స్ చల్లారి గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలాగా ఒక్కసారి చేత్తో అయితే చక్కగా కలుపుకోవాలండి. చక్కగా కలుపుకున్న తర్వాత మన పిండిని కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని చేతి అచ్చుల్లాగా ఉండ్రాళ్ళ షేప్లో చేసుకొని ఉప్పు కుడుములు అయితే రెడీ అయిపోయాయండి. ఇప్పుడు మన అన్ని కుడుములను కలిసి ఆవిరి పెట్టుకోవాలి. సో ఇప్పుడు గ్యాస్ మీద ఒక ఇడ్లీ పాత్రను తీసుకొని అందులోకి ఒక హాఫ్ లీటర్ వాటర్ పోయండి. సో పోసిన తర్వాత ఇలా ప్లేట్ పెట్టుకోండి. సో మీకు ఏ ప్లేట్ సెట్ అవుతుంది అనుకుంటే లాస్ట్ ప్లేటా లేదంటే మిడిల్ ప్లేటా లేదంటే ప్లేట్ సెట్ అయితే ఆ ప్లేట్ పెట్టుకొని, సో నేనైతే మిడిల్ ప్లేట్ పెట్టుకున్నానండి. సో ఆ ప్లేట్కి ఇలా కొద్దిగా నెయ్యి అప్లై చేయండి. మనం ప్రిపేర్ చేసుకున్న మోదుకులు అండ్ ఉప్పు కుడుములు, బెల్లం కుడుములు అండ్ కజ్జికాయల షేపు అండ్ నార్మల్ కుడుముల షేప్ చేసుకున్నాం కదండి, అన్నీ ఆవిరి పెట్టుకోవాలన్నమాట. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మొత్తం అన్ని మనం ఇడ్లీ పాత్రలో పెట్టుకొని 5 నుంచి 10 నిమిషాల వరకు ఉడకనివ్వాలి. సో 10 నిమిషాల తర్వాత చూసారా, సో చక్కని కలర్లో చక్కగా ఉడికిపోయి మన బుజ్జి గణపయ్యకి పెట్టుకోవడానికి చాలా రకాల ఉండ్రాలు అయితే మనం రెడీ అయిపోయాయి కదండి. సో ఇంతేనండి, వెరీ సింపుల్గా చేసుకునే రెసిపీస్ పండగ రోజు టైం సేవింగ్ కూడా అన్నమాట. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా మొబైల్లో చూసే వాళ్ళకి Hype అనే ఆప్షన్ వచ్చిందండి, క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you so much. Bye. Subscribe for more.